అమ్మమ్మగారు, తాతయ్య గారు, ప్రతిరోజు మన ఇంట్లో ఏదో ఒక సమస్యపై గొడవ జరుగుతూ ఉంటుంది. దీనికి కారణం ఎవరు అన్నది తెలుసుకొని వాళ్ళని ఇంటి నుండి బయటికి గెంటేస్తే ఈ సమస్య తీరిపోతుందేమో అని అంటుంది స్వప్న. అలా ఎందుకు అనుకుంటావు స్వప్న? ఇప్పుడు మేమందరం ఇక్కడ కూర్చుని ఉండడానికి కారణం ఒక మంచి విషయం చెప్పడానికి అని అంటారు అమ్మమ్మగారు. ఏంటా విషయం అమ్మమ్మగారు అని అంటుంది స్వప్న. ఇంతలో రాజ్ కావ్య కిందికి వస్తారు. ఇక రాహుల్ని టిప్పుటాపుగా రెడీ చేసి కిందికి తీసుకుని వస్తుంది రుద్రాణి. అమ్మమ్మ తాతయ్య కాళ్ళు నమస్కారం చేసి, ఈ రోజు నుండి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా నువ్వు వెళ్ళబోతున్నావు, అమ్మా నాన్న మీ బ్లెస్సింగు రాహుల్పై ఉంచండి అనగానే ఇక రాహుల్ వాళ్ళిద్దరి కాళ్ళు మొక్కుతారు. చూడు రాహుల్, ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే అధికారం చేతికి వస్తుంది. అలాంటి అధికారాన్ని చాలా జాగ్రత్తగా సద్వినియోగపరుచుకోవాలి. నువ్వు ఇంతకు ముందు ఒకేలా ఉన్నావు అంటే అధికారమే కాదు, ఇంట్లో కూడా చోటు లేకుండా ఉండాల్సి వస్తుంది. అందుకే నీ తెలివితేటలు బిజినెస్పై పెట్టి రాజులా నువ్వు కూడా పైకి వెళ్తావని అనుకుంటున్నాను అని అంటారు తాతగారు. తప్పకుండా తాతగారు అని చెప్పి రాహుల్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. అమ్మయ్య, నా కొడుకు ఈ ఇంటికి రాజ్ తర్వాత రాజ్ అయిపోయాడు. ఈ రాజ్ కావ్య ఇంట్లోనే పర్మనెంట్గా ఉండేటట్టు చెయ్యాలి. అలా చెయ్యాలి అంటే ఆ కళ్యాణ్ అప్పు బయటే ఉండాలి. వాళ్ళని ఎదగనివ్వకుండా నేను చేస్తేనే కదా నా కొడుకు ప్రతి రోజు రాజులా ఉండేది, నేను మహారాణిలా ఉండేది అని చెప్పి అనుకుంటుంది రుద్రాణి. అత్తయ్య గారు అందరినీ హాల్లోకి పిలిచారు, ఏంటి విషయం అని అంటారు అపర్ణాదేవి. అమ్మ అపర్ణ, ధాన్యలక్ష్మి, ఈ సంవత్సరం మన ఇంటికి కొత్త కోడలు అప్పు వచ్చింది. అలాగే కళ్యాణ్, రాహుల్, రాజ్ వీళ్ళ ముగ్గురు భార్యలతో వీళ్ళ భార్యాభర్తలతో వరలక్ష్మి వ్రతం మనం చేయించాలి అనగానే ధాన్యలక్ష్మి అంటుంది, అత్తయ్య మీరు ఎంతగా అనుకున్నా కళ్యాణ్ ఇంటికి రావద్దా, వాడు రానన్నాడు కదా అనగానే, చూడు ధాన్యలక్ష్మి, రానన్నాడని ఉండ ఉన్న పండగలన్నీ మానేసి కూర్చోలేం కదా, రావడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉండాలి. నేను మీ మావయ్య గారు ఇద్దరం వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ పిలుస్తాము, మా మాట కాదనరని మాకు తెలుసు అనగానే, మరి అమ్మా వాళ్ళు ఇక్కడికి వస్తే ఇంకెప్పటికీ ఇక్కడే ఉంటారా అని అంటుంది రుద్రాణి. చూడు రుద్రాణి, వాళ్ళ మనసులను మారి మీ మనసులు కూడా సాధారణంగా మంచిగా ఉంటే వాళ్ళు ఇక్కడే ఉంటారు, లేకపోతే వాళ్ళకు నచ్చినట్టు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటారు. ఇప్పుడైతే వరలక్ష్మి వ్రతం పండుగ కోసం వాళ్ళని ఖచ్చితంగా ఇంటికి పిలుస్తాను అని అంటారు ఇందిరాదేవి. రాజ్ కావ్య చాలా సంతోషపడతారు.
వీళ్ళంతా ఇంత సంతోషంగా ఉన్నారు, ఖచ్చితంగా కళ్యాణ్ అప్పు వస్తే వీళ్ళందరూ కలిసి ఇక్కడ ఉండమంటారు. ఈరోజే నా కొడుకు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా వెళ్ళాడు. రేపు మళ్ళీ ఇంట్లో ఖాళీగా ఉండి పబ్బులకు వెళ్తాడు. రాజ్ ఖచ్చితంగా మళ్ళీ ఆఫీస్కి వెళ్ళే రోజొస్తుంది కళ్యాణ్ వస్తే, అందుకే అది ఆపాలి అని చెప్పి ఇక ధాన్యలక్ష్మికి బయటికి తీసుకువెళ్తుంది రుద్రాని. ఏంటి రుద్రాని ఇక్కడికి తీసుకొచ్చావు? నా కొడుకు ఇంటికి వస్తాడని నువ్వు చాలా అంటే చాలా టెన్షన్ పడుతున్నావు కదా అని అంటుంది ధాన్యలక్ష్మి. నీ కొడుకుతో పాటు అప్పు కూడా వస్తుంది కదా అని అంటుంది. వస్తే రాని అని అంటుంది ధాన్యలక్ష్మి. మరి అలా అయితే నువ్వు కోడలిగా అంగీకరిస్తున్నావన్నమాట అనగానే నేను అంగీకరించను, ఆ అప్పు ఖచ్చితంగా ఇంటికి వస్తుంది. ఆ అప్పు కావ్య స్వప్న ఎలాంటి వారు అన్నది అత్తయ్య మామయ్యకి అక్కకి తెలిసేటట్టు చేస్తాను. వాళ్ళు కేవలం దుగ్గిరాల ఇంటి కోడలిగా డబ్బు కోసమే ఇలా మాయమాటలు చెప్పి కళ్యాణ్ రాజ్ రాహుల్ని చేసుకున్నారని అందరి ముందు బయట పెడతాను అని అంటుంది ధాన్యలక్ష్మి. నీ ముఖం ఏడ్చినట్టుంది. వాళ్ళు ఈ ఇంటి కోడళ్ళయ్యాక డబ్బుతో పనేముంది, పేరు ప్రఖ్యాతులు ఆస్తులు వాళ్ళ సొంతమవుతాయి. కానీ వాళ్ళకి అవేమీ వద్దనే కదా బయట ఉన్నారు. ఇప్పుడు ఈ ధాన్యలక్ష్మికి నేను కీ ఇవ్వాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది ఇక రుద్రాని. వాళ్ళిద్దరూ మాట్లాడుకుని లోపలికి వస్తారు. అపర్ణాదేవికి, ఇందిరాదేవికి, కావ్యకి, స్వప్నకి అర్థమవుతుంది, మా అత్త ధాన్యలక్ష్మి ఆంటీకి ఎక్కించాల్సినవన్నీ ఎక్కించేశారు. ఇప్పుడు ధాన్యలక్ష్మి ఆంటీ ఏమంటారు అమ్మమ్మ అనగానే స్వప్న, ఒకరు చెప్తే వినేంత తెలివి తక్కువ దాన్ని కాదు. అత్తయ్య మామయ్య మీరు వెళ్తే ఖచ్చితంగా కళ్యాణ్ అప్పు వస్తే నాకు ఇష్టమే. ఈ ఇంట్లో కొత్త కోడలికి ఏం చెయ్యాలో అవన్నీ నేను చేస్తాను అని అంటుంది ధాన్యలక్ష్మి. పిన్ని, నువ్వు ఇలా మారినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. నువ్వు ఒప్పుకున్నావు. అలాగే కళ్యాణ్ అప్పు వచ్చాక ఇక్కడ శాశ్వతంగా ఉండే బాధ్యత మాది అని అంటారు రాజ్. ఒకవేళ వాళ్ళు వెళ్ళాలనుకుంటే అని అంటుంది కావ్య. ఓ కావ్య, వాళ్ళు వెళ్ళాలనుకుంటే నువ్వు నేను ఆపలేము అని అంటుంది స్వప్న. మీ ఇద్దరూ ఆపుతారో లేదో నేను ఆపుతాను అని అంటారు రాజ్. సరే మీరు ఆపుతూ కూర్చోండి తాతయ్య గారు, అమ్మమ్మ గారు మీకు ఒక విషయం చెప్పాలి అని అంటుంది ఇక కావ్య. చెప్పమ్మా అని అంటారు. తాతయ్య, రేపటి నుండి నేను ఆఫీస్కి వెళ్ళాలనుకుంటున్నాను. ఆఫీస్లో డిజైనర్ శృతి పెళ్ళి కుదిరింది కదా, ఇక తను లీవ్లో ఉంది. ఇక తన వర్కు అలాగే ఎప్పటి నుండో కొత్త డిజైన్స్ కావాలని చాలామంది ఆర్డర్ పెట్టారని చెప్పారు. అందుకే రేపటి నుండి ఖచ్చితంగా నేను ఆఫీస్కి వెళ్తాను అని అంటారు. అది చెప్పాలా స్వప్న?
చెప్పాలా కావ్య? ఖచ్చితంగా వెళ్ళమ్మా, నేను ఇంకొక పనమ్మాయిని కూడా పెడతాను. నువ్వు ఈవినింగ్ వచ్చేసరికి సంతోషంగా నీ పని చేసుకుని రాజ్ నువ్వు హ్యాపీగా ఉండండి అని అంటారు అపర్ణాదేవి. ఇదేంటి, భర్త ఆఫీస్కి వెళ్ళకపోతే భార్య వెళ్ళడమేంటి? అదేమీ కుదరదు, కొత్తగా ఎంప్లాయ్ని ఖచ్చితంగా పెట్టుకుందాం అని అంటుంది రుద్రాని. అయ్యో అత్త, నిన్న డైలాగు మర్చిపోయావా? రాజ్ కాకుండా వేరే ఎంప్లాయ్ పెడదాము అంటే నా కొడుకు ఉన్నాడు అని చెప్పావు, మరి ఇప్పుడేంటి మా కావ్య ఆఫీస్కి వెళ్తాననగానే కొత్త ఎంప్లాయ్ని పెట్టమంటున్నావు? అక్కడ నీ కొడుకు చేసే రాచకార్యాలని మా కావ్య అన్నీ చెప్తుందనా భయమేస్తుంది అని చెప్పి అంటుంది స్వప్న. చూడు స్వప్న, ఎంతైనా రాహుల్ నీ భర్త, వాడు ఎదిగితే నీకే ఆనందం ఉండాలి కానీ అని అంటుంది రుద్రాని. ఎదిగితే పర్వాలేదు, ఆ కోటని బద్దలు కొట్టేస్తేనే మనమందరం కిందకి దిగజారిపోవాలి. కావ్య నువ్వు ఆఫీస్కి వెళ్ళవే, రాజ్ వెళ్ళినా వెళ్ళకపోయినా నువ్వు వెళ్తే ఆఫీస్ కొంచెం సేఫ్గా ఉంటుంది అని అంటుంది స్వప్న. ఇక ఇందిరాదేవి అపర్ణాదేవి అంటారు, చూడు రుద్రాని, రాజ్ ఎండీగా ఉండకూడదని ధాన్యలక్ష్మి అనింది. కావ్య మాత్రం అక్కడ ఎంప్లాయీగా ఎప్పటి నుండో వర్క్ చేస్తుంది. ఖచ్చితంగా మన కంపెనీకి అప్పుడప్పుడు పెద్ద పెద్ద సహాయాలు చేస్తూ ఉంటుంది. ఇక ఒకసారి రాజ్ మీటింగ్కి అటెండ్ కాకపోతే కావ్య ఆ మీటింగ్ని అటెండ్ కూడా చేసింది. ఇవన్నీ కావ్య చేసిన మంచి పనులు. కావ్య రేపటి నుండి ఆఫీస్కి వెళ్తాను అంటే నీకొచ్చిన బాధేంటి అని అంటారు అపర్ణాదేవి. ఆ నాకేం బాధలేదు వదినా, ఏమీ బాధలేదు అని అంటుంది రుద్రాని. అమ్మ కావ్య, అప్పు కళ్యాణ్ వాళ్ళ ఇల్లు ఎటువైపో చెప్తావా అని అంటారు. అమ్మమ్మగారు అక్కడికి వెళ్ళాక అప్పు ఫోన్కి చెయ్యండి అని చెప్పి అంతా అడ్రస్ చెప్తుంది కావ్య. ఇక సీతారామయ్య గారు అలాగే ఇందిరాదేవి అప్పు కళ్యాణ్ ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ ఉల్లిపాయలు తరుగుతూనే ఉంటారు. అప్పు లోపల నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో కరెక్ట్గా ఇందిరాదేవి సీతారామయ్య గారు వస్తారు. ఇక వాళ్ళిద్దరినీ చూసి ఇక వీళ్ళిద్దరూ తడబడిపోతారు. మనవడా, అర్థమైంది, అప్పు కోసం నువ్వు చాలా త్యాగాలు చేస్తున్నావు అని అంటారు ఇందిరాదేవి. నానమ్మ, తాతయ్య ఎలా ఉన్నారు, నన్ను క్షమించండి అని అంటారు. నువ్వేం తప్పు చేశావు మనవడా, నీకు ఇష్టమైన భార్యతో పాటు ఈ చిన్న ఇంటిని స్వర్గసీమలా అనుకుంటున్నావు, చాలా సంతోషంగా ఉన్నావు. పెళ్ళైనప్పటి నుండి నీలో ఇంత సంతోషం ఎప్పుడూ చూడలేదు. అప్పును పెళ్లి చేసుకున్నాక చాలా సంతోషంగా ఉన్నావు, అది మాకు చాలు అని అంటారు సీతారామయ్య గారు. అమ్మమ్మ గారు, తాతయ్య గారు, మీరు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ మేం పడే కష్టాలను చూసి మీరు అని అంటుంది. ఏ అప్పు, నువ్వేనా మాట్లాడుతున్నది? మా కళ్యాణ్ని పెళ్లి చేసుకున్నాక బాగానే మాట్లాడుతున్నావు. ఒరే అప్పు, కళ్యాణ్, రేపు వరలక్ష్మి వ్రతం, మీ ముగ్గురితో వరలక్ష్మి వ్రతం పండుగ చేయించాలనుకుంటున్నాను, మీరు రావాలి అనగానే అమ్మమ్మ అది అని అంటుంది. నానమ్మ అని చెప్పి కళ్యాణ్ అంటారు. ఒరే బడవ, వరలక్ష్మి వ్రతం పండుగ చేసుకున్నాక మీకు ఆ ఇంట్లో ఉండాలనిపిస్తే ఉండండి, లేకపోతే ఇక్కడున్న ఈ చిన్న స్వర్గసీమకి వచ్చేసేయండి, మేమేమీ కాదనం. భార్యాభర్తలు అడవిలో ఉన్న కలిసికట్టుగా ఆనందంగా ఉండడమే కావాలి కానీ ఎక్కడో పెద్ద బంగ్లాలో ఉన్న ఒకరికి ఒకరు అర్థం చేసుకోకుండా రోజు కొట్లాడుకునే భార్యాభర్తలు విడిపోతేనే మంచిదన్నట్టు ఉంటుంది. ఇప్పుడు మిమ్మల్ని చూస్తే అలాగే ఉంది. మీరు ఇంటిని మీ మనసుని సంతోషంతో నింపుకున్నారు. మీకు ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది అని అంటారు ఇందిరాదేవి. ఇక అప్పు కళ్యాణ్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. తెల్లగా తెల్లవారుతుంది. దుగ్గిరాల ఇంట్లో వరలక్ష్మి వ్రతం పండుగ వేడుకలు మొదలవుతాయి. అప్పు కళ్యాణ్ ఇద్దరూ రావడంతో దుగ్గిరాల వారంతా సంతోషపడతారు. ఇక ధాన్యలక్ష్మి కొడుకు దగ్గరికి వచ్చి బాధపడుతూ, నీకిన్ని కష్టాలు వచ్చాయి, కానీ నువ్వు ఈ అమ్మ మాట వినలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పును చూసి ఇక కావ్య అలాగే స్వప్న ఇద్దరూ సంతోషపడతారు. ఇక వరలక్ష్మి వ్రతం కోసం కొత్తగా నగలు పట్టుబట్టల్ని అప్పుకిస్తారు. అప్పు వద్దని చెప్పినా ఇక కావ్య స్వప్న అప్పుకి చక్కగా చీర కట్టి నగలు వేసి ఇక వరలక్ష్మి వ్రత పండుగ కోసం వ్రతంలో కూర్చోపెడతారు. ఇక ముగ్గురు జంటలతో వ్రతం ప్రారంభిస్తారు పంతులు గారు. వ్రతం మొత్తం పూర్తవుతుంది. ఇక ముగ్గురు జంటలు పెద్దవారి ఆశీర్వాదం తీసుకుంటారు. తమ తమ భర్తలు ఆశీర్వాదం కూడా తీసుకుని ఉంటారు. ఇక ధాన్యలక్ష్మి ఇక పంతులు గారు వ్రతం పూర్తయ్యాక వెళ్ళిపోయాక, అత్తయ్య వీళ్ళ ముగ్గురికి కావలసిన ఇల్లు దొరికింది, కోటీశ్వర్లు కోడళ్ళు అయ్యారు. ఇక వీళ్ళకి ఆస్తిని పంపిస్తే చక్కగా ఆస్తి అన్నీ ఒకరికొకరు తీసుకుంటారు అని అంటుంది ధాన్యలక్ష్మి. చిన్నత్తయ్య, మీ మీ ఆశంతా మీకున్నంత ఆశ మాకు లేదు. మా అప్పు గురించి తక్కువ అంచనా వేస్తున్నారు. అప్పు కష్టజీవి, అసలు పెళ్లి చేసుకోనే అనింది. కానీ కవిగారు తన మనసుని అర్థం చేసుకున్నారు. కవిగారు, మా చెల్లిని మీరు ఎంత బాగా చూసుకుంటున్నారు అన్నది తన ముఖంలో కనిపిస్తుంది, మీలో కనిపిస్తుంది అని అంటుంది కావ్య. ఇంతలో కళ్యాణ్, ఒరే కళ్యాణ్, అప్పు వరలక్ష్మి వ్రతానికి వచ్చారు, ఇక మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండండి, పిన్ని బాబాయ్ మీకోసం బాధపడుతున్నారు అని అంటారు. ఇంతలో ప్రకాశం కూడా అంటారు, అమ్మ అప్పు, కళ్యాణ్ మీరు ఇక్కడే ఉండిపోవాలి అనగానే, చూడండి మావయ్య, మేము ఇక్కడే ఉండాలని మీరందరూ అనుకుంటున్నారు, నాకు కూడా ఇక్కడే ఉండాలనుంది, కానీ నేను డబ్బు కోసమో లేకపోతే కవిపై మోసంగా ప్రేమించి పెళ్లి చేసుకున్నాననో మా అత్తయ్య అనుకుంటున్నారు. కానీ ఆవిడికి అవకాశం ఇవ్వాలనుకోవటం లేదు. ఈ ఆస్తిలో నాకు చిల్లి గవ్వవద్దు. నా కవి నా దగ్గర ఉంటే ఈ కోట్ల ఆస్తి నాకు కనీసం వెంట్రుకతో సమానం. నా కవి నా పక్కనే ఉంటారు, నన్ను పొట్టి పొట్టి అని ప్రేమగా చూస్తారు. ఈ నగలు అలంకారానికి మాత్రమే, కానీ నా భర్త నా పక్కన ఉండడం నిజంగా నేను చేసిన పుణ్యమే అనాలి. చూడండి, ఆస్తి కోసం ఏ అమ్మాయి ఒక మగవాణ్ణి వల్లో వేసుకోదు. ఫస్ట్ టైం ఎవరో ఒకరు అలా చేశారని అందరూ ఆడపిల్లలు అలా అనుకోరు. చూడు కవి, మీ అమ్మ వాళ్ళ ఇంట్లో నువ్వు ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా ఉందాము, కానీ మనమంటే ఏంటి అని తెలిసాకే ఈ గుమ్మంలో అడుగు పెడదామని అనుకున్నాము, అలాగే అడుగు పెట్టాలని అనుకుంటున్నాను అని అంటుంది అప్పు. ఓ, పైకిలా మాట్లాడితే ఇంట్లో ఉండనిస్తారని అనుకుంటున్నావు అంతే కదా అని అంటుంది రుద్రాని. అవును, నువ్వెలా ఈ ఇంటికి అనాథగా వచ్చి ఇక్కడ కూతురిగా సెటిల్ అయ్యావు, కానీ నేను ఈ ఇంటి కోడల్ని, నాకు ఆస్తిపై మమకారం లేదు, అందుకే నా భర్తతో నేను వెళ్ళాలనుకుంటున్నాను. నువ్వు మాత్రం భర్తను వదిలేసి ఈ ఇంట్లో తిష్టవేశావు, నీలా మాత్రం నేను కాను అని అంటుంది అప్పు. అమ్మ అప్పు, వాళ్ళందరి మాటల్ని పక్కన పెట్టు, ఈ ఇంట్లో నువ్వు కళ్యాణ్ హ్యాపీగా ఉండొచ్చు కదా అని అంటారు. ఇక ఇందిరాదేవి, అమ్మమ్మ గారు, తాతయ్య గారు, ఇక్కడ ఆనందంగా ఉండొచ్చని నేను అనుకున్నాను, కానీ ఆనందం మా నుండి దూరం చేస్తారు, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి నగలన్నీ తీసేసి వాళ్ళకిచ్చి కళ్యాణ్తో పాటు బయటికి వస్తుంది అప్పు. ఇక రాజ్ బాధపడతారు, కావ్య మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పు కళ్యాణ్ చాలా సంతోషంగా ఉన్నారు, అది చాలు అని అనుకుంటుంది మనసులో కావ్య. ఇక ధాన్యలక్ష్మి, చూసారా అత్తయ్య, నా కొడుకుని ఎంతగా మార్చేసిందో ఆ అప్పు, తన వెంటే వాడు వెళ్ళిపోయాడు, అమ్మా నాన్న గుర్తు రాలేదు అనగానే, నువ్వేమైనా తక్కువ ఆలోచించావా? కొడుకుని ఒక్కడనే ఉంచి కోడల్ని బయట పెట్టాలనుకున్నావు, కానీ నీ కొడుకు అప్పుని ప్రేమించాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వీళ్ళు వాళ్ళిద్దరూ ఎంత సంతోషంగా ఉన్నారో నా కళ్ళతో చూశాను. చూడు ధాన్యలక్ష్మి, డబ్బులోనే సంతోషం ఉంది అంటే అది తప్పు అని నీకు ఇప్పటికే తెలియాలి, నీ కొడుకు ద్వారా తెలియాలి అని చెప్పి ఇందిరాదేవి వెళ్ళిపోతారు. ఏ కలవతి, కవిని మళ్ళీ ఆపచ్చు కదా అని అంటారు. దేనికండి, వాళ్ళిద్దరూ ప్రశాంతంగా ఉన్నారు, రోజుకొక గొడవ జరిగే ఈ ఇంట్లో ప్రశాంతత ఉండదు, వాళ్ళు బయట ఉండడమే కరెక్ట్ అని చెప్పి కావ్య కూడా వెళ్ళిపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. ఇక కావ్య ఆఫీస్కి వస్తుంది. ఆఫీస్లో రాజ్ ప్లేసు ఖాళీగా ఉంటుంది. క్యాబిన్ మొత్తం చూస్తుంది. రాజుని గుర్తు చేసుకుంటుంది. మళ్ళీ మీరు ఈ క్యాబిన్లో కూర్చోవాలి అంటే ఖచ్చితంగా కవిగారిని ఇంటికి రప్పించాలి, అప్పుడు కవిగారు ఎదగాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే ఇంతలో పిఏ వస్తారు. Madam madam.
రాహుల్ గారు ఇంత టైం అయినా రాలేదు అని అంటారు. అదే నేను చూస్తున్నాను, మనం అందలం ఎక్కించినంత మాత్రాన వాళ్ళు అక్కడే ఉండాలని రూల్ లేదు కదా. సరే, మిగతా వర్క్ అంతా నేను చెప్తాను. ఈ రోజు నుండి ఏమేమి చెయ్యాలి అన్నది ఖచ్చితంగా లిస్టులో ఉంటుంది. దాన్ని బట్టి ఎండీ గారు వచ్చారా, పిఏ గారు వచ్చారా అని కాకుండా మీ వర్క్ మీరు కంప్లీట్ చేసుకోండి అని అంటుంది కావ్య. ఓకే మేడం అని చెప్పి పిఏ వెళ్ళిపోతారు. ఇంతలో రాహుల్ ఒక గర్ల్ ఫ్రెండ్ని వేసుకొని ఆఫీస్కి వస్తారు. ఒక్కసారిగా కావ్యని చూసి షాక్ అయిపోతాడు రాహుల్. ఈ కావ్య ఏంటి ఇక్కడ ఉంది అనగానే రాహుల్ గారు, ఏంటి ఆఫీస్కి నైన్ థర్టీకి రావాల్సింది ఇప్పుడు లెవెన్ థర్టీతో ఈ అమ్మాయిని తీసుకుని వచ్చారు, మీకు మీరేమనుకుంటున్నారు అనగానే, నేను ఈ కంపెనీ ఎండీని, నన్ను నువ్వు క్వశ్చనించే లేదు అని అంటారు. చూడండి, ఎండీనైనంత మాత్రాన మీ ఇష్టం వచ్చినట్టు వస్తే మీ కింద ఎంప్లాయీస్ ఎలా వస్తారనుకుంటున్నారు? పైగా ఈ అమ్మాయితో వచ్చారు, ఈవిడ మీకేమవుతుంది అని అంటుంది. నా గర్ల్ ఫ్రెండ్ అనగానే, చూడండి ఇదే విషయం ఇంట్లో చెప్పాని అంటే ఖచ్చితంగా ఈరోజు పోస్ట్లో ఉన్న మీరు రేపటికి బయట ఉంటారు. ముందు ఇలాంటి చెత్త పనులన్నీ మానేసి ఆఫీస్కి టైం ప్రకారం రండి, లేకపోతే నా గురించి మీ అమ్మకి తెలుసు, నీకు కూడా తెలుసు, లోతుగా తెలుసుకోవాలంటే ఏం చెయ్యాలి అన్నది ఆలోచించండి అని చెప్పి ఇక కావ్య తన వర్క్ తను చేసుకుంటూ ఉంటుంది రాహుల్కి వార్నింగ్ ఇచ్చి. అమ్మో ఇది మామూలు కంచు కాదు, ఈ విషయం ఇంట్లో చెప్తే ఇక మమ్మీ నన్ను ఉతికారేస్తుంది అని గర్ల్ ఫ్రెండ్ని బయటికి పంపించేస్తారు రాహుల్. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ ఇక కథ రాయాలని ఒక ప్లేస్కి వస్తారు. ఇక తన కథనే రాస్తూ ఉంటారు. అప్పు నాతో పాటు జీవితం తను ఎలా మలుపులు తిరిగింది, తను ఇప్పుడు నా కోసం ఆస్తిని అంతస్తుని అందరినీ వదిలేసుకున్నా నన్ను ఎంతగా ప్రేమగా చూస్తుంది అన్నది అనుకోని కథ అని చెప్పి హెడ్డింగ్ పెట్టి పార్కులో కథ రాస్తూ ఉంటారు కళ్యాణ్. ఇంతలో అనామిక వస్తుంది. ఓ రోడ్డు మీదకి వచ్చేసావా, అర్థమైంది, అప్పుని పెళ్లి చేసుకుంటే ఈ పరిస్థితి వస్తుందని నాకు తెలుసు కళ్యాణ్ అని అంటుంది. ఓ నువ్వా, ఆల్రెడీ మోసాలు చేసే జాబితాలో చేరిపోయావు, ఇప్పుడు నేను రోడ్డు మీదకి వచ్చాను, నువ్వు మాత్రం జైలుకెళ్ళొచ్చావు కదా అని అంటారు కళ్యాణ్. సరే గాని మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంది? మూడు పస్తులు ఆరు అప్పులతో ఇదిగో చాలీ చాలని గుడ్డలేసుకొని తిరుగుతున్నావు అనగానే అనామిక, ఇప్పుడు నా మ్యారీడ్ లైఫు చాలా సంతోషంగా ఉంది, నా అప్పు నన్ను అర్థం చేసుకుంటుంది, అప్పుని నేను ప్రేమగా పొట్టి అని పిలుస్తున్నాను, మా మ్యారేజ్ లైఫ్ చాలా హ్యాపీగా ఉంది, నువ్వు బెంగేమీ పెట్టుకోవద్దు అని అంటారు కళ్యాణ్. సరే కళ్యాణ్, నువ్వు ఎలా ఎదుగుతావు అన్నది నేను చూస్తాను కదా అని అంటుంది అనామిక.
చూడు, చూసి నీ చెంపలు నువ్వే పగలగొట్టుకో. ఎందుకు ఇలా మోసం చేసి ఒక మగవాడి జీవితంతో ఆడుకున్నానని ఇలా విడాకులిచ్చిన మగవాడి దగ్గరికి వచ్చి మాట్లాడడం సరైన పద్ధతి కాదు అని చెప్పి వెళ్ళిపోతారు కళ్యాణ్. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.